కుట్రపూరితంగా తనపై అక్రమ కేసులు పెట్టారని, తాను కేసులకు భయపడనన్నారు వైసీపీ మాజీ mla chevireddy bhaskar reddy. తనపై ఫోక్సో సహా పదకొండు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారని, ఇంకో పదకొండు కేసులు పెట్టినా ప్రజలతోనే ఉంటానన్నారు. తాను ఎక్కడికి పారిపోలేదని, తన ఫోన్ కూడా అందుబాటులోనే ఉందని, వచ్చి అరెస్ట్ చేసుకోవచ్చన్నారు. జగన్తో నడిచిన వారందరిపై కేసులు పెట్టి భయపెడుతున్నారని ఆరోపించారు. తన బిడ్డకు అన్యాయం జరిగిందని తండ్రి చెప్తేనే వెళ్లి న్యాయం చేసే ప్రయత్నం చేశానన్నారు. బాధ్యతగా పనిచేస్తే తప్పవుతుందా అని ప్రశ్నించారు చెవిరెడ్డి.
నా పైన పోక్సో కేసు, దానికి అనుబంధంగా ఎస్సీ ఎస్టీ కేసు, మొత్తం పదకొండు సెక్షన్లతో కేసు పెట్టారని తెలిసింది. ఒక్కటే అర్థమవుతుంది, జగనన్నతో ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళందరిపైన ఒక భయాన్ని కల్పించాలనే ఒక కుట్ర కుతంత్రం కనబడుతుంది. పదేళ్ళ శాసనసభ్యుడిగా ఉన్న నా నియోజకవర్గంలో పాపం ఒక దళిత బిడ్డపై అన్యాయం జరిగిందని తన తండ్రి నాతో మాట్లాడడం జరిగింది. నా బిడ్డకి ఇలా జరిగింది, నా బిడ్డను హాస్పిటల్కి తీసుకెళ్ళాం అని తన తండ్రి నాతో మాట్లాడితే.